జిల్లా జిల్లా పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ చెంచు కిషోర్ గారిని మాట్లాడుతూ. దయచేసి బయట ఉన్న వాళ్ళు లోపల రావాలి. లోపల కుర్చీలు ఉండి కూర్చోవాలి. సుబ్రహ్మణ్యం, నిరంజన్ ముందు రండి. కొద్దిగా కూర్చోండి. లోపల లోపల వాళ్ళందరూ కూర్చోండి.
ఈరోజు విడవలూరు మండలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి బీసీ సోదరులందరూ కూడా పేరు పేరున, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ఈ యొక్క కార్యక్రమ కార్యక్రమానికి ముఖ్య ఆవశ్యకత ఏంటంటే, ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం వచ్చినప్పటి బీసీల మీద దాడులు, బీసీల యొక్క అభ్యున్నతిని పూర్తిగా అణచివేస్తూ ఏ విధంగా పరిపాలన చేస్తుంది, గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీలకు ఏ విధంగా న్యాయం జరిగింది అనే దాని మీద ఈ రోజు చైతన్యపరిచి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బీసీ సోదరులు, తటస్థ బీసీ సోదరులందరినీ ఈ యొక్క ఎన్నికల సంగ్రామానికి కారణం రణరంగంలో కారణం చేయడానికి ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం. ఈ రోజు బీసీ సోదరులారా, సోదరి ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం. పంతొమ్మిది వందల ఇరవై మూడులో నందమూరి తారక రామారావు గారు పార్టీ పుట్టిన పెట్టినప్పుడు దానికి ముందు ఈ యొక్క గ్రామాల్లో అయితే, ఈ రాష్ట్రంలో అయితే ఎక్కడైనా కానీ గ్రామాల్లో రాజకీయం ఎక్కడుందంటే ఒకటి రెండు ఏళ్ళకే పరిమితమైన రాజకీయం. ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం. ఒకటి రెండు కుటుంబాలే ఈ యొక్క గ్రామాల్లో, ఈ రాష్ట్రంలో ఏ గ్రామంలో వెళ్తున్నా కూడా ఒకటి రెండు కుటుంబాలు మిగతా కుటుంబాలే, మిగతా కులాల్ని వాటికి పిలిపించుకొని మీరు నా పార్టీకి ఓటేయండి తలపంచుకుని పోయే పరిస్థితిలో ఆ రోజు రాజకీయం ఉంటే, నందమూరి తారక రామారావు గారు తెలుగు ప్రజల ఆత్మాభిమానంలో, తెలుగు ప్రజల యొక్క శ్రేయస్సు గురించి బడుగు బలహీన వర్గాల పునాదుల్లో పుట్టిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ కాదు ఆలోచన చేయమని ఉన్నాం. నందమూరి తారక రామారావు గారు ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత రాజకీయం పెద్ద పెద్ద భవనాల నుంచి పూరి గుడిసెలాగా, పూరి గుడిసెలో బడుగు బలహీన వర్గాల వాళ్ళకి గడపలాగా రాజకీయం వెళ్ళిందంటే నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కాదా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం. కాబట్టి ఆనాటి నుంచి నందమూరి తారక రామారావు గారికి ఈనాటి చంద్రబాబు నాయుడు గారి వరకు ఈరోజు బడుగు బలహీన వర్గాలు తెలుగుదేశం పార్టీకి ఆయుర్గములాగున్నారంటే కేవలం బడుగు బలహీన వర్గాలకి రాజకీయాలు అందించిన పార్టీ తెలుగుదేశం జెండా అయితే ఆ యొక్క జెండాని మూసే కర్మ కర్త క్రియలు బడుగు బలహీన వర్గాలు. అందుకే ఈరోజు ఆ పార్టీ నలభై ఏడు నుంచి ఈరోజు ఈ రాష్ట్రంలో బతుకుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము. కాబట్టి ఈ యొక్క పార్టీని పూర్తిగా అంతం చేయాలని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎన్నో కుట్రలు కుతంత్రాలు బీసీల మీద దాడులు, గ్రామాల్లో బీసీలు పైకి రాకుండా, బీసీల యొక్క వాళ్ళ గొంతు వినిపించకుండా, వాళ్ళ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజిక పరంగా వాళ్ళు పూర్తిగా అణిచేస్తూ వాళ్ళ యొక్క ఈ యొక్క చట్టసభలో రానికుండా చేసినానికి ఈ యొక్క పార్టీ, ఈ యొక్క ప్లాట్ఫామ్ పూర్తిగా తీసేస్తే బీసీలు అణిగిపోతారు, మరి మా పెత్తందారీ వ్యవస్థ వస్తుందని ఒక దురాశతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందని ఈ రోజు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం. కాబట్టి బలహీన వర్గాల సోదరులందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, పోయినసారి ఎన్నికల్లో ఒక్కసారి ఒక్కసారి అని రాజశేఖర రెడ్డి బిడ్డ ఒక్కసారి వేయాలని ప్రతి ఒక్కరూ ఎంతో తప్పు చేశాం. ఈసారి ఆ తప్పు చేయవాకండి, మీరు చేయవాకండి, మీతో పాటు గ్రామాల్లో ప్రతి ఒక్కరు తెలియజేయండి. ఈసారి మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ కన్నా బడుగు బలహీన వర్గాలకి ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి ఎంతో అవసరం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశాన్ని నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా మనకు కోవూరు నియోజకవర్గానికి యువకుడు, ఉత్సాహవంతుడు, విద్యావంతుడు, మాజీ శాసనసభ్యులు పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి కుమారుడు పోలంరెడ్డి పోలంరెడ్డి శ్రీనివాస రెడ్డి గారి కుమారుడు పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులుగా పంపించే కోవూరు నియోజకవర్గానికి శాసనసభ్యులుగా పంపించే బాధ్యత జై హో బీసీ విడుదల నుంచి మనం బీసీలో వేదిక మీద మేమైతే వేదిక ముందున్న మీరు అందరం బీసీలో మనం తీసుకుందాం. గెలిచిన తర్వాత మన బాధ్యతని దినేష్ రెడ్డి గారు తీసుకుంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
Thank you అన్న. అగ్నికుల క్షత్రియ సాధికార కమిటీ క్యాలెండర్ గారు మాట్లాడండి. పులుసు వాసు గారు, ముదిరాజు సాధికార కమిటీ రాష్ట్ర బీసీసీఎల్
ఈ జీవో అధ్యక్షత వహిస్తున్న చైతన్య గారికి, అదేవిధంగా విశిష్ట అతిథి మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి బూదా నానయ్య గారికి, అదేవిధంగా గౌరవ అతిథులు మనకి కాబోయే ఎమ్మెల్యే అయినటువంటి మన ప్రియతమ నాయకులు పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన వివిధ పదవుల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఎంతో ప్రయాస వచ్చి మన కోసం అంటూ వచ్చిన బీసీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారాలు.
ఇది ఇది మనకి చావో రేవో తెలుసుకోవాల్సిన సమయం. ఎందుకంటే ఇటు ఈ ప్రభుత్వంలో దగ్గర దగ్గరగా వంద మందిని పైగా మట్టు పెట్టినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందా అంటే ఈ ఈ జగన్ ప్రభుత్వం. ఎందుకంటే వీళ్ళకి బీసీలు అంటే అసలు ఏముందిలే అనే లెక్కలేనితనంతో వీళ్ళు చేస్తున్న అన్యాయాన్ని మనం కానీ గమనిస్తే ఏ వర్గం మనం ఎదుర్కొన్నంత ఇబ్బందులు ఎదుర్కోవాలా. కనీసం మనకి చెప్పినటువంటి మాయ మాటలు ఎట్లా ఉన్నాయంటే ప్రైవేటు సంస్థలు, ప్రైవేటు ఉద్యోగాల్లో కూడా మనకి రిజర్వేషన్ కల్పిస్తారని చెప్పారండి. చెప్పినటువంటి మాటలు ఈ మాయ మాటలు చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మనకున్న రిజర్వేషన్ ముప్పై మూడు పర్సెంట్ కూడా ఇరవై మూడు పర్సెంట్ చేసి స్థానిక సంస్థల్లో పదహారు వేల ఎనిమిది వందల మనకి సంస్థ స్థానిక సంస్థల్లో పదవులు లేకుండా చేసి మన అధికారాన్ని దూరం చేశాడు. మీరు బాగా గమనించాలా, ఈ మోసాల జగన్మోహన్ రెడ్డి ఎన్ని రకాల మోసాలు చెప్తున్నాడంటే ఏదో చెప్పేస్తున్నాము, కాలక్రమేణా ఈ బీసీలు మర్చిపోతారు, మళ్ళీ ఏదో ఒక మాట మాయ మాటలు చెప్పి అతను పబ్బం గడుపుకోవాలని చూస్తా ఉన్నాడు. మీరు ప్రతి ఒక్క విషయాన్ని గమనించండి. వందలకు పైగా అబద్ధాలు చెప్పుకున్నాడు అతను. మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ లోనే అయిపోయింది ఆయన సంగతి పూర్తిగా. తర్వాత కూడా ఎప్పుడైనా ఎలక్షన్ పోవాలంటే భయం ఆయనకి. ఎందుకనంటే ఓడిపోతామని ఖాయంగా అదరగొట్టు బెదరగొట్టు కనీసం ఎవరు కూడా నామినేషన్ చేసేదానికి కూడా ఆయనకి ఇష్టం లేని పరిస్థితులు చేసుకొచ్చి పెట్టున్నాడు. ఇవన్నీ గమనించి మనం రాబోయే ఎలక్షన్ లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా. అదేవిధంగా మన కోవూరు నియోజకవర్గంలో మచ్చలేని నాయకుడు, అవినీతి అనేది లేనటువంటి పోలంరెడ్డి శ్రీనివాస రెడ్డి గారి తనయుడు పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని మనం ఎమ్మెల్యేగా చేసుకొని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జిల్లా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి బద్దల హరికృష్ణ గారు మాట్లాడుతుంది కోరుతా ఉన్నాం. మాట మాట్లాడు, ఎక్కువ కాదు. రెండు రెండు మాట్లాడు, సభకు నమస్కారం చేయండి.
నమస్కారం. జై హో బీసీ కార్యక్రమానికి సభాధ్యక్షులు కృష్ణ చైతన్య గారికి, ఈ యొక్క సభకు ఇచ్చేసినటువంటి మన కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన యువ నాయకులు శ్రీ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారికి, బూదాటి రాధయ్య గారికి, వేదికని అలంకరించినటువంటి బీసీ నాయకులకు, ఇక్కడ ఇచ్చేసినటువంటి బీసీ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పడిన YSRCP ప్రభుత్వం ఏర్పడిన కూడా మన బీసీ వర్గాల మీద ఈ యొక్క YSRCP నాయకత్వం దాడులు మొదలుపెట్టింది. సుమారుగా మన రాష్ట్రంలో ఇంచుమించుగా ఎనభై ఐదు మందిని హత్యలు చేయడం జరిగింది. సుమారుగా ఐదు ఆరు వేల మంది మీద అక్రమంగా కేసులు బనాయించి వాళ్ళందరినీ ఆర్థికంగా, రాజకీయంగా, మానసికంగా కూడా ఇబ్బంది పెట్టినటువంటి YSRCP ప్రభుత్వాన్ని మనందరూ కూడా తుదిముట్టించి మన కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో మనందరం బీసీ సోదరులందరం కూడా ఐకమత్యంగా పనిచేసి ఈ యొక్క కార్యక్రమంలో భాగమైనందుకు బీసీ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నూర్ బాషా సంఘం జిల్లా అధ్యక్షులు షేక్ సుభాన్ భాయ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఇవాళ జయహో బీసీ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి చైతన్య గారికి, అదేవిధంగా కాబోయే ఎమ్మెల్యే దినేష్ రెడ్డి గారికి, బూదా రాజయ్య గారికి, మా జయహో బీసీ పార్లమెంట్ కన్వీనర్ వాసరెడ్డి గారికి, మిగతా నా సహచర బృందాలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. రెండోది, ముఖ్యంగా ఇవాళ ఈ బీసీ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మన బీసీ సోదరులందరూ ఒక్క చోటకి మమేకమయ్యారు. చాలా ఆనందంగా ఉంది. కానీ బయట ఉన్న సోదరులు కూడా లోపలికి వచ్చి బీసీలకు గత గవర్నమెంట్ లో ఏ విధంగా బీసీలకు తెలుగుదేశం పార్టీ సంక్షేమ పథకాలు అందించిందో, అదేవిధంగా ఇప్పటి ఈ దొంగమోహన్ రెడ్డి ఏ విధంగా ఊసలకు గురి చేశాడో వీటన్నిటికి సంబంధించిన విషయాలు ఇక్కడ జయహో బీసీల కార్యక్రమానికి మన రాష్ట్ర పార్టీ పిలుపునిచ్చి ఈరోజు గౌరవ నియోజకవర్గం విడవలూరు మండలంకి ఇవాళ రావడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్యంగా మనకు జరిగినటువంటి బీసీలకు జరిగినటువంటి అవమానాలు, అణచివేతలు, ఆర్థిక ఇబ్బందులు, అనేక రకాలుగా ఇబ్బందులు పనిచేసిన ఈ జగన్మోహన్ రెడ్డిని ఇవాళ ఇంటికి పంపించడానికి మాకు ఇక్కడ ఇవాళ ఇంతమంది సమీకరణ విషయం ఏంటంటే, జరిగిన అన్యాయాన్ని మీరు ఒక మనిషి పది మందికి జరిగిన అన్యాయాన్ని విశదీకరిస్తూ ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ, గత గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ లో బీసీలకి పెద్దపీట వేసింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు మా బీసీ కులాలకి ఏదైతే ఉందో ఆదరణ కింద ప్రముఖులు అవకాశం కల్పించారు. ఆర్థికంగా బ్యాంకు లింకేజ్ స్కీములు, స్కీముల్లో అనేక రకాలుగా బ్యాంకు ద్వారా మనకు రుణాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా విద్య, విదేశీ విద్యలో కూడా బీసీలకి మంచి అవకాశం కల్పించింది. రాజకీయంగా మన బీసీలకు పెద్దపీట వేశారు. మీకు వాళ్ళ పేరు కూడా చెప్తా. ఉదాహరణకు యనమల రామకృష్ణ గారు ఎప్పుడు మన బాబు గారు పక్కన ఉంటారు, ఆయన ఒక బీసీ. ఇట్లా పోతే అనేక రకాలుగా రాజకీయంగా అవకాశం కల్పించింది ఏమైనా బీసీలకు ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీ మేము ముఖ్యంగా కల్పిస్తున్నాం. గర్వపడాల్సిన విషయం కూడా ఇక్కడ మా భూదేశం గారికి సంబంధించినటువంటి ఇమాం బాషా గారిని కూడా అనేక ఇబ్బందులు గురి చేసి ఆనాడు అతని ఇల్లును పాల్గొనాలని చెప్పి ఇక్కడ అరాచక ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు విరమించారు. అవన్నీ మనసులో పెట్టుకోండి. ఎవరి సామాజిక వర్గంలో జరిగిన అన్యాయం కూడా మనకి మనం ఒకరినొకరు చెప్పుకొని ఈ రాబోయే ఎలక్షన్ లో మన దినేష్ గారికి చంద్రబాబు నాయుడు.